అస్సలాము అలైకుమ్ వరహ్మతుల్లాహి వబరకాతుహు. అల్హమ్దులిల్లాహ్, అల్హమ్దులిల్లాహి వహదా వస్సలాతు వస్సలాము అలా మల్లా నబియ్య బాదా. ప్రియ విశ్వాస telugu సోదర సోదరీమణులకు ఇస్లామిక్ లైఫ్ technics ఛానల్లో స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, అనంత కరుణామయుడు సమస్త స్తోత్రాలు ఆయనకే చెందుతాయి. ఎందుకంటే ఆయనే మన సృష్టికర్త, ఆయనే ప్రభువు, ఆయనే స్వామి. శక్తులన్నీ ఆయన చేతుల్లోనే ఉన్నాయి. సాధారణంగా ప్రజలు ఏమనుకుంటారు? ఆడ మగ, మగవారికి దేవుడుగా అంటారు, ఆడవాళ్లకు దేవుడుగా అంటారు. కానీ దేవుడు ఆడ కాదు, మగ కాదు. ఆయనే పుట్టించాడు. ఆడ మగ, ఆలు మగలను పుట్టించాడు. అదేవిధంగా మనం చూస్తున్నాం, ప్రతి జీవిలో ఆడ మగ ఉన్నాయి. పురుగుల్లో, కీటకాల్లో, క్రూర జంతువుల్లో, సాధు జంతువుల్లో, అన్నిట్లో కూడా, చివరికి వృక్షాల్లో కూడా ఆడామగ ఉన్నాయి. అంటే ఆలు మగలను దేవుడు సృష్టించాడు, అంతేకాని దేవుడు ఆడా మగ ఇలా కాదు. అందువల్ల ఆ దైవంపై విశ్వాసం ఉంచాలి, ఆయన్నే ఆరాధించాలి. ఆయన చెప్పిన విధంగానే, ఆయన ఆదేశించిన విధంగానే మనం జీవితం గడపాలి. ఇకపోతే మిత్రులారా, మనము ఉపవాసాల ఆదేశాల్లో ఉన్నాము. అందులోని భాగంగా ఈనాటి పాఠం నిషిద్ధమైన అయిష్టకరమైన ఉపవాసాలు. బక్రీద్ రంజాన్ పండుగ రోజుల్లో ఉపవాసం పాటించరాదు. అంటే బక్రీద్ రంజాన్ పండుగ నాడు పండుగ ఉపవాసం ఉండరాదు. ఒక హదీసులో ఇలా ఉంది. అబూ ఉబైద్ రజియల్లాహు అన్హు కథనం ప్రకారం, నేను ఉమర్ రజియల్లాహు అన్హు వెంట పండుగ నమాజ్ చేశాను. ఆ సందర్భంగా ఆయన ఇలా అన్నారు, ఈ రెండు రోజుల్లో ఉపవాసం ఉండటాన్ని దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారించారు. 1వ తేదీ ఉపవాసాలు పూర్తయిన తరువాత పండుగ రోజు, రెండోది మీరు ఖుర్బానీ మాంసం తినే రోజు. అంటే రంజాన్ ఉపవాసాలు తర్వాత పండుగ జరుపుకుంటాం. రెండవది బక్రీద్ పండుగ నాడు, అంటే జుల్హిజ్జా 10వ తారీఖున మనం బక్రీద్ పండుగను జరుపుకుంటాం. ఆ రోజు కూడా ఉపవాసం ఉండరాదు. బుఖారీ. ప్రత్యేకంగా శుక్రవారం నాడే ఉపవాసం పాటిస్తూ ఉండటం అవాంఛనీయం. ఎవరైనా తన ఆనవాయితీ ప్రకారం శుక్రవారం రోజు ఉపవాసం పాటించడంలో తప్పులేదు. ఉదాహరణకు ఒక వ్యక్తి 2 రోజులకు ఒకసారి లేక 3 రోజులకు ఒకసారి ఆనవాయితీగా ఉపవాసం పాటిస్తున్నాడని అనుకోండి. మధ్యలో ఏదైనా రోజు శుక్రవారం వస్తే ఆ రోజు అతను ఉపవాసం పాటించవచ్చు.
ఒక హదీసులో ఇలా ఉంది. అబూ హురైరా రజియల్లాహు అన్హు కథనం ప్రకారం దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా ప్రబోధించారు: శుక్రవారం నాటి రాత్రి అంటే గురువారం, గురు శుక్రవారాల మధ్య ఉండే రాత్రిని ఆరాధన కోసం ప్రత్యేకించుకోకండి. అదేవిధంగా శుక్రవారం రోజును కూడా ఉపవాసం కోసం ప్రత్యేకించుకోకండి. ఒకవేళ ఎవరికైనా తమ ఆనవాయితీ ప్రకారం ఆ రోజు ఉపవాసం పాటించవలసి వస్తే వారు పాటించవచ్చును. అంటే ఎల్లప్పుడూ ప్రతి నెల 2-3 రోజులు ఉపవాసాలు పాటిస్తున్నారంటే అందులో శుక్రవారం వస్తే దానికి పర్వాలేదు. ముస్లిం. ఒక హదీసులో ఇలా ఉంది. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా ప్రబోధిస్తుండగా తాను విన్నానని అబూ హురైరా రజియల్లాహు అన్హు తెలియజేశారు. మీలో ఎవరూ కూడా ప్రత్యేకముగా శుక్రవారం రోజు ఉపవాసం పాటించకండి. ఒకవేళ ఆ రోజు ఉపవాసం ఉండదలిస్తే దాని ముందు లేదా తరువాతి ఒకరోజు కలుపుకోండి. అంటే గురు లేక శనివారం రోజు కూడా ఉపవాసం శుక్రవారంతో పాటు పాటించండి. బుఖారీ. సౌమే విసాల్ అంటే ఉపవాసం ఉండి సాయంత్రం ఇఫ్తార్ వేళ ఏమీ తినకుండా త్రాగకుండా మరునాడు కూడా ఉపవాసం కొనసాగించటం అయిష్టకరం. అబూ హురైరా రజియల్లాహు అన్హు కథనం ప్రకారం ఓ రోజు దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ప్రజలకు హితబోధ చేస్తూ విశాల్ ఉపవాసాలు పాటించకూడదని అన్నారు. అంతలో ఒక వ్యక్తి సందేహపడుతూ, దైవ ప్రవక్త, మరి తమరు విశాల్ ఉపవాసాలు పాటిస్తారు కదా అని అడిగాడు. అందుకాయన సమాధానమిస్తూ, మీలో నాలాంటి వాడు ఎవరున్నారు చెప్పండి? దేవుడు నాకు రాత్రిపూట తినిపిస్తుంటాడు, త్రాపిస్తుంటాడు. అంటే ఆ విధంగా నేను ఆధ్యాత్మిక శక్తిని పొందుతూ ఉంటాను అని అన్నారు. బుఖారీ, ముస్లిం. రమజాన్ నెల మొదలు కాక ముందు ఆ నెలను స్వాగతించే ఉద్దేశంతో ఉపవాసాలు పాటించరాదు. ఎవరికైనా తమ ఆనవాయితీ ప్రకారం రమజాన్ నెలకు 1-2 రోజుల ముందు ఉపవాసం ఉండవలసి వస్తే వారు ఆ రోజు ఉపవాసం పాటించవచ్చు. అందులో ఎలాంటి తప్పు లేదు. అంటే ఆనవాయితీ ప్రకారం ప్రతి నెల ఫలానా దినాల్లో ఉపవాసాలు ఉంటూ వస్తుంటే అందులో తప్పు లేదు. ఒక హదీసులో ఇలా ఉంది. అబూ హురైరా రజియల్లాహు అన్హు కథనం ప్రకారం దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా ప్రబోధించారు: రమజాన్ నెలకు 1-2 రోజుల ముందు మీలో ఎవరూ ఉపవాసం పాటించరాదు. ఒకవేళ ఎవరికైనా తమ ఆనవాయితీ ప్రకారం ఆ రోజుల్లో ఉపవాసం ఉండవలసి వస్తే వారు ఉండవచ్చు. బుఖారీ, ముస్లిం. నిరంతరాయంగా ప్రతిరోజు ఉపవాసాలు పాటించరాదు.
Abdullah bin Amr bin As రజియల్లాహు అన్హు కథనం ప్రకారం, దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం నన్ను, అబ్దుల్లా, నువ్వు రోజూ పగలు ఉపవాసం ఉంటున్నావట, రాత్రిపూట నమాజులు చేస్తున్నావట, నిజమేనా అని అడిగారు. నిజమే దైవ ప్రవక్త, నేను అలాగే చేస్తున్నాను అని అన్నాను నేను. అందుకాయన నన్ను వారిస్తూ, అలా చేయకు, నువ్వు ఒకరోజు ఉపవాసం ఉండు, మరో రోజు మానుకో, రాత్రివేళ మేల్కొని నమాజు చెయ్యి, దాంతోపాటు కాసేపు నిద్ర కూడా పో. ఎందుకంటే నీ మీద నీ శరీరానికి హక్కుంది, నీ కళ్ళకు నీ మీద హక్కుంది, నీ భార్యకు నీ మీద హక్కుంది, నీ అతిథికి నీ మీద హక్కుంది. కనుక ప్రతిరోజు ఉపవాసం పాటిస్తే అసలు ఉపవాసం పాటించినట్లే కాదు. బుఖారీ, ముస్లిం. తష్రీఖ్ దినాల్లో అంటే జిల్హిజ్జా మాసపు 11, 12, 13 తేదీల్లో ఉపవాసం పాటించరాదు. అయితే ఖుర్బానీ ఇవ్వలేకపోయిన హజ్ యాత్రికుడు మాత్రం మినాలో ఉన్నప్పుడు ఈ దినాల్లో ఉపవాసం పాటించవచ్చు. ఆయిషా మరియు ఇబ్నె ఉమర్ రజియల్లాహు అన్హుమాల కథనం ప్రకారం ఖుర్బానీ ఇచ్చే స్తోమత లేని హజ్ యాత్రికునికి తప్ప మరెవరికినూ తష్రీఖ్ దినాల్లో ఉపవాసం పాటించడానికి అనుమతించబడలేదు. బుఖారీ. హజ్ యాత్రికుడు జుల్హిజ్జా మాసపు 9వ తేదీన అరఫాత్ మైదానంలో ఉన్నప్పుడు ఉపవాసం పాటించరాదు. మైమూనా రజియల్లాహు అన్హా కథనం ప్రకారం అరఫా రోజు ప్రజలకు దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఉపవాసం ఉన్నారో లేదోనన్న అనుమానం వచ్చింది. అప్పుడు ఆమె అంటే మైమూనా రజియల్లాహు అన్హా ఆ అనుమానం తీర్చడానికి ఆయనకు ఓ గిన్నెడు పాలు పంపారు. ఆ సమయంలో ఆయన అరఫాత్ మైదానంలో నించొని ఉన్నారు. ఆయన ఆ పాలను ప్రజల సమక్షంలోనే త్రాగారు. బుఖారీ, ముస్లిం. షాబాన్ మాసం సగం దాటిన తరువాత ఉపవాసాలు ఉండరాదు. అబూ హురైరా రజియల్లాహు అన్హు కథనం ప్రకారం దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా ప్రబోధించారు: షాబాన్ మాసం ఇంకా సగం మిగిలి ఉండనగా అంటే రంజాన్కు 15 రోజుల ముందు నుంచి ఉపవాసాలు ఉండటం మానుకోండి. తిర్మిజీ, సహీ. స్త్రీ తన భర్త అనుమతి లేకుండా నఫిల్ ఉపవాసాలు పాటించరాదు. అబూ హురైరా రజియల్లాహు అన్హు కథనం ప్రకారం దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా ప్రబోధించారు: భర్త ఇంట్లో ఉండగా ఏ స్త్రీ కూడా తన భర్త అనుమతి లేకుండా ఉపవాసాలు పాటించకూడదు. కేవలం ఆషూరా రోజు ముహర్రం నెల 10వ తేదీన మాత్రమే ఉపవాసం ఉండటం అయిష్టకరం. ఒకవేళ ఆ రోజు ఉపవాసం పాటించదలిస్తే ఒకరోజు అటో ఇటో కలుపుకొని ఉపవాసం ఉండాలి.
ఒక హదీసులో ఇలా ఉంది. అబ్దుల్లాహ్ బిన్ అబ్బాస్ రజియల్లాహు అన్హు కథనం ప్రకారం దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఆషూరా రోజు స్వయంగా ఉపవాసం పాటించడంతో పాటు తన అనుచరులకు కూడా అలా చేయమని ఆజ్ఞాపించారు. అప్పుడు కొంతమంది దైవ ప్రవక్త, అది యూదులకు నస్రానీలకు గౌరవప్రదమైన రోజు కదా అని సందేహపడగా, అందుకు ఆయన సరే అయితే వచ్చే ఏడు మనం ఆషూరా దినంతో పాటు 9వ తేదీన కూడా ఉపవాసం పాటిద్దాం అని అన్నారు. కానీ వచ్చే ఏడు రాకముందే ఆయన ఇహలోకం వీడిపోయారు. ముస్లిం గమనిక: ఆషూరా దినానికి ఆ ప్రాముఖ్యత ఎలా వచ్చిందంటే, దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం makka నుండి madeena కు వలస వెళ్ళినప్పుడు అక్కడి యూదులు మొహర్రం నెల 10వ తేదీన ఉపవాసం పాటించడం ఆయన చూశారు. ఆ రోజు ఉపవాసం పాటించడానికి గల కారణం ఏమిటని ఆయన వారిని అడిగాడు. అందుకు వారు ఆ రోజు దేవుడు మూసా ప్రవక్తకు ఫిరౌన్ మీద ఆధిక్యతను ప్రసాదించాడని, దానికి కృతజ్ఞతగా తాము ఉపవాసం పాటిస్తున్నామని చెప్పారు. అది విని ఆయన, మూసాకు యూదుల కన్నా మేమెక్కువ సన్నిహితులం అని చెప్పి ఆ రోజు ఉపవాసం పాటించమని ముస్లింలను ఆదేశించారు. అయితే రమజాన్ ఉపవాసాలు విధించబడిన తర్వాత ఆయన ఇక ఆషూరా రోజు ఇష్టమున్నవారు ఉపవాసం పాటించవచ్చు, లేదంటే మానుకోవచ్చు అని అన్నారు. ప్రత్యేకముగా శనివారం రోజు ఉపవాసం ఉండటం అయిష్టకరం. అబ్దుల్లాహ్ బిన్ బుస్ర్ రజియల్లాహు అన్హు తన సోదరి సమ్మా రజియల్లాహు అన్హా నుండి చేసిన కథనం ప్రకారం దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా ప్రబోధించారు: విధిగా పాటించబడే ఉపవాసం తప్ప ఇతర దినాల్లో కేవలం శనివారం రోజు మాత్రమే ఉపవాసం పాటించకండి. ఒకవేళ తినటానికి ఏమీ లభించకపోతే ద్రాక్ష చెక్కలు, చెట్టు బెరడులనైనా నమలండి. ఇబ్ను ఖుజైమా. అంటే శనివారం యూదులకు పండుగ రోజు. వారి పట్ల వ్యతిరేక ధోరణి అనుసరించాలన్న ఉద్దేశంతో దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం శనివారంతో పాటు శుక్ర లేక ఆదివారాల్లో కూడా ఉపవాసం పాటించమని ఆదేశించారు. మిత్రులారా, మనము ప్రతి అంశాన్ని చూస్తున్నాం, ప్రతి పాఠాన్ని మనం చూస్తున్నాం. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ప్రతి విషయాన్ని గురించి మనకు బోధిస్తున్నారు. అంటే ఇస్లాం ధర్మం మనకు ప్రతి విషయాన్ని బోధించి ప్రతి విషయాన్ని గురించి మనకి తెలుపుతుంది. దాన్ని ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి, ఎప్పుడు ఆచరించాలి అనేది స్పష్టంగా మనకు తెలుపుతుంది. అందువల్ల, ఎందుకంటే ఇస్లాం సత్యధర్మం, దైవ ధర్మం. ఇందులో దైవ ఆదేశాలు, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఉపదేశాలు ఉంటాయి. ఈ రెంటి ద్వారా ముస్లింలు ఆచరించాలి. అల్లాహ్ తాలా మనందరికీ ధార్మిక విద్య నేర్చుకునే, దాని ప్రకారం జీవించే, దాన్ని ఇతరులకు అందజేసే భాగ్యాన్ని ప్రసాదించుగాక. ఇంకా ప్రళయ మైదానంలో సాఫల్యం పొంది స్వర్గంలో ప్రవేశించే భాగ్యం ప్రసాదించుగాక. ఆమీన్. వఆఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుమ్ వరహ్మతుల్లాహి వబరకాతుహు.